జగన్మోహన్ రెడ్డి గారి నర్సీపట్నం మెడికల్ కాలేజీ టూర్ మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కూటమి పెద్దలకు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకించే నాయకులు ప్రజలతో పాటు ఢిల్లీలోని పెద్దలకు కూడా తీవ్రమైనటువంటి చర్చ ఇప్పుడు నడుస్తూ ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి వస్తే ఆయన వెంబడి ఈ విధంగా ప్రజలు నడుస్తూ ఉన్నారు. ఈయన రెండు వేల ఇరవై నాలుగులో ఓడిపోవడం ఏమిటి? రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఏదో జరిగింది, లేకపోతే ఇంత జనం ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అభిమానులు ఈయన ఎలా ఓడిపోయాడు, ఏదో జరిగింది అనే ఒక ప్రశ్న మాత్రం, చర్చ మాత్రం మళ్ళీ మొదలైంది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రజల దగ్గరికి వచ్చిన ప్రతిసారి ఈ చర్చ రావడము, టీడీపీ మాత్రము భయపడిపోవడము మనం చూస్తూనే ఉన్నాం. ప్రభుత్వ పెద్దలు కూడా భయపడుతూనే ఉన్నారు ఈ నర్సీపట్నం టూరు గ్రాండ్ సక్సెస్ కావడంతో.